చూసారు కదా, అందరు చూసారు, అరవై అడుగులు లోతుంది. అంటే కరెంట్ పోల్స్ని కరెక్ట్గా, ఇది రాజకీయం అనమాట, కరెక్ట్గా రౌండ్గా కట్ చేసి కరెంట్ పోల్ ఉన్న దగ్గర దానికి ముందు అరవై అడుగులు గుంటలు చేస్తున్నాడు. అక్కడైతే నీళ్లతో నిండుంది ఆ గుంట, సగం నీళ్లున్నాయి. ఇది ఎక్కడుందంటే ఎల్లాయిపాళెం ఎన్టీఆర్ నగర్ గిరిజన కాలనీలో నివాస వాళ్ళందరూ ఇక్కడ మూడు వందల మంది దాకా కుటుంబాలు ఉన్నాయి. ఆ మధ్యలో చేస్తున్నారు. వాళ్ళు రోజు కూలీ నాలీ చేసుకునే మనుషులు. వాళ్ళ పిల్లల్ని ఇంట్లో వదిలేసి వాళ్ళు వెళ్ళి పని చేసుకుని వచ్చే లోపల శవాలై తేలిన రోజులు ఉన్నాయి ఇక్కడ. వాళ్ళ వాళ్ళకి ఎవరు ఇది ఎమ్మెల్యే చేసే వాళ్ళకి ఎవరు వాళ్ళ కడుపు కోత తీర్చగలరు? ఇంత అన్యాయం ఎక్కడైనా ఉందా? నువ్వు ఎక్కడో చేసావు, అక్కడంతా చేసావు, దూరం దూరంగా చేసావు, పర్వాలేదు. కాలనీలో ఇళ్ల మధ్య ప్రజలు నివసించే దగ్గర అరవై లోతు గుంటలు పెడితే వాళ్ళకి సరైన వీధి లైట్లు లేవు, ఇక్కడ సరైన రోడ్లు లేవు. ఆ ఆ పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి పెద్దోళ్ళైనా కూడా దాంట్లో పడిపోతే, ఇప్పుడు మనమే చూసాం, మనం కొసకపోతే దాంట్లో పడిపోతాం, పడిపోతే మళ్ళీ పైకి కూడా రాలేము. అలాంటి అలాంటి ఇది కోవూరు నియోజకవర్గ నడిబొడ్డులో, అది మనుషులు నివసించే దగ్గర ఇలా చేశాడంటే ఇంక ఎన్ని దగ్గరలో ఎంత చేస్తున్నాడో చూడండి. ఇదన్ ఇంత అవినీతి చేసి, నువ్వు అవినీతి చేసావు అని నేను అడిగిన దానికి దానికి సమాధానం చెప్పలేక, నేను అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం ఇస్తాను అంటే దాన్ని యాక్సెప్ట్ చేయలేక, తాగడానికి ఏ ఇప్పటికి నేను ఒక కనీసం యాభై అరవై పంచాయతీలు తిరిగాను క్యాంపెయినింగ్కి, ఏ ఊర్లో తాగడానికి నీళ్లు లేవు, చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానాలు లేవు. నువ్వు దోచేసింది సుమారు ఇది గ్రావెలు ఇసుక ఒకటైతే, మూడోది రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ వేరే, అది సెపరేట్ వింగ్ ఉంది.
అరే ఎన్డిఎన్ బాబు పట్టుకురా.
ఇది ఓన్లీ లేఅవుట్. లేఅవుట్ పదకొండు వందల డెబ్బై ఎకరాలకి వేశారు. ఎందుకంటే మొన్న మొన్ననే చెప్పాను నేను, ఆరు వందల ముప్పై అంటే వేరే వాళ్ళు వచ్చి బొమ్మమ్మ కాదు కాదు పదకొండు వందల డెబ్బై ఎకరాలు వేశాడు. ప్రతి ఎకరాకి ఐదు లక్షల నుంచి పది లక్షలు తీసుకున్నావు. ఇంకా కన్స్ట్రక్షన్లో ఎంత వచ్చింది? సుమారు ఒక వెయ్యి కోట్లు దోచేసింటావు. ఈ వెయ్యి కోట్లు దోచేసి నువ్వు ఒక ఐదు పర్సెంట్ ఈ గ్రామాల్లో ఈ గ్రామస్తుల కోసం, ఈ కాలనీల కోసం ఖర్చు పెట్టుంటే ఈరోజు ఆ పల్లెలు ఎక్కడో ఉండేటి, వాళ్ళు ఎంతో ప్రశాంతంగా ఉండేవారు.
కొంచెం డౌన్ చేయి. లోగో లోగో డౌన్.
అది చేయకపోగా వాళ్ళ ఇళ్ళ మధ్యనే వచ్చి అరవై అడుగులు గుంటలు తవ్వేసి ఇక్కడి నుంచి ఇది తీసుకోపోవడం, ఇదా రాజకీయం అంటే? ఇదా నువ్వు చేసిన ఆరు సార్లు గెలిచి ఎమ్మెల్యేగా గెలిచిన చేసిన రాజకీయం? కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను, ఇది అందరికీ తెలియాలి, ఇది అందరికీ చూపించాలి. కోవూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఆరు సార్లు గెలిచి ఏం చేశాడో ప్రజలకి ఇది చూపించండి.
మేడం, మీ మీ ఇంటికి ఆరు గేట్లు ఉన్నాయి, ఆరు గేట్లు దాటుకుని రావాలని కూడా అడుగుతున్నాం.
మా ఇంటికి ఆరు గేట్లు ఉండేది, ఒకటే గేటు, ఒకటే తలుపు, అవి ఎప్పుడు తెరిచే ఉంటాయి. నేను ప్రసన్న కుమార్ రెడ్డిని కాదు, ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళిన వాళ్ళని పైన నుంచి చూస్తాడు. వాడు మనకి పనికొస్తాడంటే లోపలికి రానిస్తాడు, అప్పులోడైతే బయటికి పంపిస్తాడు, పనికి రానోడైతే బయటికి పంపిస్తాడు. నేను అలా కాదు. ఇప్పటికీ ఈ ఎనభై నాలుగు పంచాయతీల్లో నా దగ్గర వచ్చి, నా ఇంట్లో వచ్చి అందరూ ప్రతి పంచాయతీలో నుంచి వచ్చి కూడా నాతో కలిసి ఫోన్ చేసిపోయి ఉన్నారు, లీడర్స్ కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా. కాబట్టి అవన్నీ అపోహలు సృష్టి వాళ్ళు. అదే నేను చెప్తున్నాను కదా, నువ్వు అవినీతి చేసావని నేను చెప్తున్నా, దానికి ఒక్కటి కూడా మాట లేదు. మొన్న ఇదే విధంగా స్ట్రాబెరీ కాలనీలో పడుగుపాడులో చెప్పాను నేను, ఇక్కడ ఆల్రెడీ కాలు ఉంది, దాని మీద దానికి ఏమీ చేయకుండా ముప్పై ఏళ్ళ నుంచి ఆ కాలు అలాగే ఉంది. ఇప్పుడు శాంక్షన్ చేయించుకున్నారు, ఇసుకొచ్చింది, కమ్ము వచ్చింది, దాన్ని వాడేశారు. అర్థమైందా? వాడేశారు, సొంతానికి వాడుకున్నారు, ఇక్కడ ఏమీ చేయలేదు. అది నేను అడిగిన దానికి వెంటనే అసలు ఎందుకు ఇది జరిగింది అని చెప్పి ఎవరైనా తోడుకుంటారు, అయ్యో మనం తప్పు చేసాం కాదు, ఎవరు చెప్పారు అని అందరికి ఫోన్లు చేశాడు. అది ప్రసన్న కుమార్ రెడ్డి మనస్తత్వం. కాబట్టి నాకు సదా సమాధానం చెప్పలేక నన్ను ఎంతో ఇరవై ఏళ్ల నుంచి నెల్లూరు జిల్లా కోసం తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి సేవ చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఒక ఆదర్శమూర్తిని, నన్ను ఇష్టం వచ్చినట్టు, మా వయసులు ఎంత, ఆయనకి అరవై తొమ్మిది, నాకు యాభై ఎనిమిది, ఇంత పెద్ద మమ్మల్ని మా వయసును కూడా చూడకుండా పిచ్చి పిచ్చి మాటలు పెయిడ్ ఆర్టిస్టుల చేత తనకి ఫ్రస్ట్రేషన్లో ఓడిపోతాము అని చెప్పి తెలిసి ఇలాంటి పనులు చేస్తున్నాడంటే అసలు వైఎస్ఆర్సీపీ నాయకులు అసలు ఏం చేస్తున్నారు? స్త్రీకి గౌరవం అనేది ఉందా? ముప్పై మూడు పర్సెంట్ మనకి రిజర్వేషన్ రాబోతుంది రాబోయే రోజుల్లో. ఈ మాదిరి ఒక స్త్రీ ముందుకొచ్చి ఎమ్మెల్యేగా నిలబడితే ఆమె మీద ఇలాంటి నిందలు వేస్తే, ఇలాంటి మాటలు మాట్లాడితే ఆ తల్లి బిడ్డలు ఎంత బాధపడతారు? ఏ బిడ్డైనా నాతో ఉన్న కోవూరు నియోజకవర్గం నుంచి నా దగ్గర ఎంతో మంది వచ్చారు, ఎన్నో మంది బిడ్డలు వచ్చారు. అమ్మ మాకు వదలండి మేము చూసుకుంటామని. ఇదిగో వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరూ చెప్పారు, నేనే చెప్పాను వాళ్ళకి మనకి తేడా ఉండదు, ఏమైనా మాట్లాడుకుని వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, వదిలేసేయండి అని చెప్పాను. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి, నీ అవినీతిని ముందు నువ్వు చేసిన అవినీతిని చూసుకో, దాని తర్వాత దానికి సమాధానం చెప్పి నేను అడిగిన దానికి నువ్వు ఎత్తలేదా ఈ గ్రావెలు, రా ఇక్కడికి రా, గ్రావెల్ గుంట దగ్గరికి రా, నేను ఎత్తలేదు ఎవరు ఎత్తారు అని చెప్పి వాళ్ళ మీద కేసు పెట్టి నువ్వు చూద్దాం. నీకంత ధైర్యం ఉందా? అంత దమ్ముందా? కెపాసిటీ ఉందా నీకు? ఇక్కడొచ్చి మాట్లాడు. నువ్వు ఊరికూరికే మైకులు పట్టుకొని వ్యాన్లు ఎక్కి ఆ సారీని ఒక ఆయన్ని పక్కన పెట్టుకొని, ఎందుకంటే ఆయన కూడా ఇవే చేస్తున్నాడు ఆల్మోస్ట్, ఏం దాంట్లో పెద్ద ఇవేం లేదు, ఆయన్ని పక్కన పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు. నువ్వు రా, నువ్వు వచ్చి ఇక్కడ చూడు, నేను చేయలేదు ఇది, ఎందుకంటే మిమ్మల్ని అందరినీ పిలవమనండి విలేకరులని, నేను చేయలేదు ఎవరు చేశారు, ఎందుకు ఇది జరిగింది అని నిరూపించమనండి ఎస్టీ కాలనీలో వచ్చి. దమ్ముంటే ధైర్యం ఉంటే దానికి సమాధానం చెప్పండి, అడ్డమైన మాటలు మానేసి ఇది చేయమనండి. లేదా నువ్వేమైనా చేస్తున్నావా అది చెప్పు ప్రజలకు వచ్చి. అది నీకు చేతగాక చెప్పే కెపాసిటీ నీకు లేక అపోజిషన్ వాళ్ళు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ జరుగుతుంది, ఇరవై ఐదు ఎంపీ ఎలక్షన్ కాన్స్టిట్యున్సీలో ఎంపీ ఎంపీ ఎలక్షన్ జరుగుతుంది. ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా స్త్రీలను గౌరవించకుండా నిలబడిన అపోజిషన్ ఎమ్మెల్యేలు ఎంపీల మీద ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారా?
మేడం వాయిస్ మాకు.
నీకొక్కడికే ఎందుకు వచ్చింది? ఎందుకంటే నువ్వు ఈ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఎవరూ చేయనంత అవినీతి చేస్తున్నావు, దానివల్ల నువ్వు మాట్లాడుతున్నావు. అది
మేడం, అధికారంలో వచ్చిన తర్వాత ఎటువంటి చర్యలు తీసుకుంటారు మేడం దీని మీద?
తప్పకుండా వాళ్ళు దీని మీద తగు చర్యలు తీసుకుంటే ఎవరైతే ఇవి చేశారో వాళ్ళు ఎత్తి లోపలేపిస్తాం.
అధికారులు కూడా సపోర్ట్ ఇచ్చారని చెప్పారు వాటి.
అవన్నీ వాళ్ళు చెప్పుకుంటారు అధికారులు సపోర్ట్ ఇచ్చారని చెప్పి. ఏ ఏ అధికారులు ఎవరు ఇలాగ సపోర్ట్ చేయరు, సరేనా? ఏ అధికారులు సపోర్ట్ చేయరు. వాళ్ళు చెప్పుకోవడానికి, వాళ్ళని వాళ్ళు కప్పిపుచ్చుకోవడానికి, రౌడీజం చేయడానికి ఈ కొడవలూరు మండలం.
Yeah.